పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మంచి విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు ప్రోగ్రాం ద్వారా కావలి నియోజకవర్గంలో ఎనభై ఆరు కోట్ల రూపాయలతో నాలుగు వందల డెబ్బై ఆరు స్కూల్ బిల్డింగ్స్ ను ఆధునీకరణ చేసిన మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం Y S R Congress party.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలి నియోజకవర్గంలో రౌడీయిజం చేస్తున్నారు అని ప్రచారాన్ని ఎక్కడి నుంచో వచ్చిన వారు మాట్లాడడం సరికాదని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చెప్పారు. ఇంత ప్రశాంతంగా వ్యాపారాలు జరగడం మీరు చూస్తూనే ఉన్నారు కదా అని ఆయన తెలియజేశారు. రాజకీయ పక్షాలతో కలిసిమెలిసి ఉండటమే నా అభిమతమని ఎమ్మెల్యే చెప్పారు. ప్రజలకు మంచి చేసే పని మాదన్నారు. ఆయన వెంట వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ తప్పకుండా సాయం చేయాలి.
సాయం చేయండి. మీకు ఏదైనా మేము అండగా ఉంటాం. ఇప్పుడు మీకు మా వాగా మీకు మా వాగా మీకు ఏమైనా ఇబ్బందిగా జరిగినా ఏం కాదు కదా.
సార్ వాళ్ళ ఇంటికాడ కూడా మొన్న చేస్తే ఫోటోలు పెడుతుంటారు ఏదైనా రాలేకపోయినా చేసి.
ఏం కాదు, అందుకు కాదు, కొంతమంది అంటుంటారు కదా రౌడీజం చేస్తున్నారు అంత మా మీద నింద కాస్తా అంటే ఆయన తీస్తున్నాడు వీడియో తీసుకుని ఆయన
ఏ సార్
అడుగుతాం బా. కొంతమంది రౌడీజం అది ఇదని మీకు ఏమైనా అట్ట ఏమైనా ఉన్నాయా? ఏం లేదు.
కాదయ్యా, ఆయన నిన్న టికెట్ అనగానే
ప్రశాంతంగా మీ మీరు ప్రశాంతంగా వ్యాపారం చేస్తున్నారు కదా, అదే నాకు thank you. ఏదన్నా మేము ఉంటాం అండగా.
వీడియోలు తీస్తావని ఆయన అడిగాడు.
ఇంకన్నీ పథకాలు వస్తున్నాయి.
ఆధార్ కావాలా, ఐడి కార్డు కావాలా?
చిన్న పోనీ, పెద్ద పోనీ, చిన్న పోనీ.
ఓకే ఓకే ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు
నరసాపురం మా దగ్గర తెలుసా? తెలుసు, ఆయన తెలుసా? లింగాడు కానీ కరెక్ట్ కరెక్ట్. నాగపేట వచ్చి మా తాత, మా అమ్మ నాన్న, రమణారెడ్డి మా అమ్మమ్మ.
అవునవును.
కరెక్ట్ కరెక్ట్. అవునా? Thank you thank you. ఏదైనా బాగున్నాడా?
సరే సార్.
Thank you. బయట పోయినాయా? మొన్న పోయేస్తాను ఇవన్నీ పోయేస్తాను. మరి ఇవన్నీ ఏమ్మా బాగున్నాయా? అందరికి ఓటున్నాయా? అందరికి ఉన్నాయమ్మా? అంటే ఇంకా చెప్పండి, టైం అయిపోతుంది. ఏమ్మా మీకు చదువుకున్నారు ఇప్పుడు దాకా? అమ్మ కూడా అంతా వచ్చింది అప్పుడు దాకా? జగన్ ఇచ్చాడు కదా, ఏం ఇబ్బంది ఏం లేదు కదా? జగన్ ఆశీర్వదిస్తాగా. ఏం ఆపేసావు?
దాంట్లో ఆదాయం ఎక్కువైంది.
లాభాలు ఎక్కువైతే రాకపోయినా
ఆయన ఈ టైము రెస్ట్ టైం.
బిజినెస్ బాగుందా?
ఈయన ఈయన పోతే ఆయన వస్తాడు.
తెలుగుదేశం అయిపోయింది. పద్నాలుగు
ఏడు సురేష్, పంతులమ్మ
రావాయా హరీష్ వీళ్ళు పొద్దుగూకులు ఉంటారు కానీ అన్నా సీనియర్ గుమస్తా మన పిల్లోడు సురేష్ బాగా.
ఏం ఇబ్బంది ఏమన్నా మీకు?
రా రమ్మా, ఇటు రండి.
అదే అదే మీకు ఏమైనా ఇబ్బంది ఏమైనా? ఎవడైనా రౌడీజం ఎవడైనా చేస్తున్నాడా?
లేడా?
మా కొంతమంది మాట్లాడుతుంటారు, అట్లా ఏమైనా ఉన్నాయా?
మీ నాన్నేడు దేవాలయంలో ఉన్నాడా? ఇంట్లో ఉంటాడు ఈ టైం.
కొంతమంది అంటుంటారు కదా, ఏమైనా ఉన్నాయట?
యాదగిరి బావమరిది.
మన నాగాయన వచ్చి ఏమైనా రౌడీజం చేసి అట్లా ఏం చేస్తున్నాడా? ఏం లేవు కదా అది.
అన్న మన యాదగిరి బావమరిది. వాళ్ళ స్టాఫ్ ఉన్నారు, నా వాళ్ళకి కూడా చెప్పు పంతులమ్మ వాళ్ళు.
అంతా కావాలన్నా మీకు ఏమైనా పథకాలు వస్తున్నాయా? జగన్ అన్నది కానీ పిల్లలు చదువుకోవడం కానీ.
Sir sir
sir ఇటు ఉండవు సార్ మనల్ని.
ఇదేమి
తప్పకుండా సహాయం చేయాలి. అన్న మాకెంత సహాయం చేశాడు.
అట్టకాదు, కొంతమంది మన మన ఏదో రౌడీజం చేస్తున్నాం అంటున్నారు.
భలే మా మనసాక్షి మాకు తెలుసు కదా, అవన్నీ పిచ్చి మాటలేని మనకు దేనికి అసలు.
ఆయన అందుకే అడుగుతా ఉన్నారు కొంతమంది మీడియా ముందు అడిగితే ఏదో వైసీపీ వైసీపీ ప్రభుత్వం రౌడీజము గూండాయిజము చేశారని చెబుతున్నారు.
భలే వాళ్ళు మీరు మాకెంత హెల్ప్ చేశారు. అయ్యే భలే వాళ్ళన్నా, మన షాప్ విషయాలు ఎంత హెల్ప్ చేశారు, ఎంత హెల్ప్ చేశారు.
అదేదో వాళ్ళకి చెప్పండి కొద్దిగా. ఏం ఏం చెప్పండి
అన్నా అన్నా
అట్లా ముందు పోదాం పండి. ఏమి
మీరు రౌడీయిజం చేస్తున్నారు కావాలా అంటున్నారు సార్.
అవునా? అది నన్ను కాదు అడగాల్సింది, షాప్ ఓనర్స్ వాళ్ళని అడగండి. మీరు అడుగుతున్నారు, నాకు ఏదో ఆన్సర్ చెప్పండి.
మేము గత యాభై రెండు యాభై రెండు సంవత్సరాల నుంచి ఇదే షాప్ లో ఉంటున్నాము.
కొంచెం వెనక్కి జరగ వెనక్కి జరగ.
నువ్వు వెనక్కి పో.
ఈ షాప్ పర్చేజ్ చేసిన వాళ్ళు మమ్మల్ని ఖాళీ చేసిన బిల్డింగ్ మొత్తం పగలగొట్టారు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు. తర్వాత నుంచి మమ్మల్ని అన్న చాలా సార్లు ప్రొటెక్ట్ చేశాడు. పైన అంతా పగలగొడుతుంటే పోలీసు వాళ్ళు పంపించి మమ్మల్ని చాలా సార్లు కాపాడాడు అన్న.
ఆయన కొద్దిగా తీసుకోమండి.
ఏం జరిగింది?
అది వేరే వాళ్ళు కొన్నారు, మా తెలియకుండా పర్చేజ్ చేశారు. వాళ్ళు మాకు నోటీస్ పంపిస్తే అప్పటి నుంచి ప్రతి నెల మేము బాడుగు వేస్తున్నాం, బాడుగు వేస్తున్నా కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఇల్లు పగలగొట్టి నానా గందరగోళం చేశారు. రౌడీలందరినీ తీసుకొచ్చి ప్రతిసారి కూడా అన్నోళ్ళు మాకు పార్టీ అప్పుడు అధికారం లేనప్పుడు మమ్మల్ని కాపాడారు. ఇప్పుడు అధికారం వచ్చినా కూడా మమ్మల్ని కాపాడుతూనే ఉన్నారు వాళ్ళ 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 నుంచి.
Okay sir. ఎందుకు
మీ డౌట్ ఏం చెప్పండి.
కాదు సార్, మీరు ప్రతిపక్ష వాళ్ళని బెదిరిస్తున్నారు, రౌడీయిజం చేస్తున్నారు, ఇదంతా అన్ని కబ్జా చేశారని నిన్న ఒక ప్రతిపక్ష నేత ఆరోపించారు.
అంతేనా? కావలి నియోజకవర్గం నేను రాజకీయాలకు వచ్చి దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి దాదాపు పద్నాలుగు సంవత్సరాలు రాజకీయం చేస్తాను. ఇప్పటి వరకు కూడా మేము అనేక పార్టీలతో అప్పుడు మేము అధికారంలో లేకపోవచ్చు, ప్రతిపక్షంలో ఉన్నాం, అదేవిధంగా పోటీ చేసి ఓడిపోయి ఉన్నాం, తర్వాత ఎమ్మెల్యేగా గెలిచి ప్రతిపక్షంలో ఉన్నాం, ఈరోజు అధికారంలో ఎమ్మెల్యేగా కూడా ఉన్నాం. కానీ ఎక్కడ కూడా రాజకీయ పక్షాలతోటి అటు బిఎంఆర్ కావచ్చు లేదా విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, అనేక మంది పోటీ చేస్తున్నారు. అయినా కూడా మేము ఎక్కడ కూడా అందరం కలిసిమెలిసి ఉంటాం. అదేవిధంగా అందరం కూడా కలిసి ఈ కావలి అభివృద్ధి కోసమే పాటుపడ్డాము. అదేవిధంగా ఇదంతా కూడా వ్యాపారస్తులంతా కూడా సంతోషంగా ఉండాలని మేము కోరుకున్నాము. అటు పిఎంఆర్ కావచ్చు, విష్ణువర్ధన్ రెడ్డి గారు కావచ్చు, మేమంతా కూడా. అంతేగాని ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేసేది అవి కావలి నియోజకవర్గం ఎక్కడ మేము కూడా చూడలేదు. ఇంతకుముందు గతంలో ఉన్న ఎమ్మెల్యేస్ కావచ్చు లేదా మిగతా వాళ్ళు కూడా నాయకులు కూడా ఎక్కడెక్కడ అటువంటి దౌర్జన్యాలు లేవు. కానీ ఈరోజు కావాలని ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు ఆ విధంగా మాట్లాడతా లేనిపోని అభాండాలు మా మీద వేస్తున్నారు. మీకు ఈరోజు మేము ఈ ట్రంక్ రోడ్లోని షాప్స్ అంటే వ్యాపారస్తులు ఉన్న బిజినెస్ సెంటర్స్ అంతా కూడా సందర్శిస్తున్నాము. వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయో కనుక్కుంటున్నాము. అదేవిధంగా ఈరోజు మా పార్టీ చేసిన మంచి కార్యక్రమాల గురించి మాత్రమే మేము చెప్తా ఉన్నాము, ప్రజలకు పోతా ఉన్నాం. వారందరూ కూడా ఎంతో సంతోషంగా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. మేము అడుగుతున్నాం మీకు ఏమైనా సమస్య ఉన్నాయా అని. ఎటువంటి సమస్యగా మాకు ప్రశాంతంగా ఈరోజు వ్యాపారాలు జరుగుతున్నాయి, ఎక్కడ ఇబ్బంది లేవని వారు చెప్పడం మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు కూడా నాతో పాటు గత పద్నాలుగు సంవత్సరాల నుంచి కలిసి నడుస్తున్నారు, మీకు తెలుసు అటువంటి వాతావరణం కావాగా ఉందా. ఈ రోజు కావాలని పని కట్టుకొని ఈరోజు కొంతమంది మాట్లాడచ్చు. కాబట్టి ఇదన్నింటినీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఈరోజు ప్రజలకి మంచి చేసేదానికే మేము ప్రయత్నిస్తాం తప్ప ఎక్కడ కూడా విభేదాలు సృష్టించి గొడవలు సృష్టించి కావలి పట్టణాన్ని రౌడీ మూకలాగా చేసేదానికి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోమని కూడా చెప్పున్నాం. రౌడీ మూకని ఏవైనా ఉంటే ఏగవేసేదానికే మేము కృషి చేశామే తప్ప రౌడీ దాన్ని ప్రోత్సహించేది లేదని కూడా తెలియజేస్తాను. కాబట్టి ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీకు ఏదైనా సమస్యలు డౌట్స్ ఉంటే వ్యాపారస్తులను కూడా అడిగి తెలుసుకోవాలి.
పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మంచి విద్యను అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నాడు నేడు ప్రోగ్రాం ద్వారా కావలి నియోజకవర్గంలో ఎనభై ఆరు కోట్ల రూపాయలతో నాలుగు వందల డెబ్బై ఆరు స్కూల్ బిల్డింగ్స్ ను ఆధునీకరణ చేసిన మన కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేద్దాం. రండి, అభివృద్ధి ప్రదాత ప్రతాపన్నకు మద్దతు ఇద్దాం. ఇట్లు కావలి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.